హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే చాలా చాలా మంచి రెసిపీ. ఒక రకంగా చెప్పాలంటే ఈ రెసిపీని కూరగాయ అనకుండా సంజీవని అంటే చాలా బాగా సూట్ అవుతుంది ఆ పదం. అన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న రెసిపీ ఇది. తప్పకుండా ప్రతి ఇంట్లో ప్రతి ఫ్యామిలీ తినాల్సిన కూరగాయ. మరి ఈ కూరగాయను ఎలా కుక్ చేసుకోవాలో, ఆ ఆరోగ్య ప్రయోజనాలు మనం మిస్ అవ్వకుండా ఎలా పొందుకోవాలో చూసేద్దామా. ముందుగా నేనైతే అర కేజీ పర్వాలను తీసుకున్నాను. వీటిని పర్వాల్ అంటారు, ఇంగ్లీష్లో అయితే పాయింటెడ్ గార్డ్ అంటారు. ఇవి రుచికి చప్పగా ఉంటాయి, చూడటానికి పెద్ద సైజు దొండకాయలాగా కూడా ఉంటాయి. నేను అర కేజీ తీసుకొని రెండు రకాల రెసిపీలని మీకు చూపిస్తాను. ముందుగా నీటిలో వేసి 2 మార్లు నీళ్లు మార్చి బాగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఈ పర్వాలని నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఒక పాత్ర స్టవ్ పై పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని అందులో 6 పచ్చిమిర్చి చీలికలను, 1 కప్పు తరిగిన ఉల్లి ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లి ముక్కలు పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్పు జ్యూసీగా ఉన్న టమాటో ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపిన తర్వాత టమాటో మెత్తబడే వరకు కుక్ చేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పర్వాల్ ముక్కలను వేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 1 నిమిషం పాటు కుక్ అవనివ్వాలి. 1 నిమిషం అయిన తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని ఇందులో సరిపడా కారంను వేయాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేశాను. కారం వేసిన తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పును పావు గంట సేపు నానబెట్టుకున్న తర్వాత నీళ్లతో పాటు వేసుకోవాలి. నేను పచ్చిశనగపప్పును ముందుగా వాటర్తో కడుక్కొని ఆ నీళ్ళను వంపేసి టీ కప్పు మెజర్మెంట్ నీళ్లతో నానబెట్టుకోవడం జరిగింది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. గరం మసాలాలు ఇవేమీ వేయకుండా ఇలా కుక్ చేసుకుంటే ఇందులో ఉన్న పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి. బ్లడ్ షుగర్ని తగ్గించే క్వాలిటీ ఈ కూరగాయలకి ఉంది. బరువు పెరగకుండా, అలాగే కాన్స్టిపేషన్ రాకుండా, నెక్స్ట్ బ్లడ్ ప్యూరిఫై చేయడానికి ఈ కూరగాయ ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మరొక రెసిపీ చూద్దాము. ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని 1 చెంచా ఆవాలు, 1 చెంచా జీలకర్ర, 4 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని 30 సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తాలింపులో నిలువుగా సన్నగా కట్ చేసుకున్న పర్వాల్ ముక్కలను వేసుకోవాలి. ఈ పర్వాల్ రుచికి చప్పగా ఉంటుంది కాబట్టి మనం ఏ విధంగా వండితే ఆ రుచిని సంతరించుకుంటుంది ఈ కూర.
మసాలాలు వేయకుండా నేను చూపిన విధంగా వండుకుంటే ఖచ్చితంగా వీటిలో ఉన్న పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి. పర్వాల్ ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ అవ్వనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు కుక్ అయిన తర్వాత అర చెంచా పసుపుని, ఒక చెంచా మెత్తని ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. రుచిపరంగా చాలామంది ఇష్టపడరు కాబట్టి ఇలా సింపుల్గా ఘాటు లేకుండా వండుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన సొంతం చేసుకోవచ్చు. బ్లడ్లో కొలెస్ట్రాల్ని తగ్గించడానికి ఈ పర్వాల్ కూరగాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్లూస్ రాకుండా, అంటే సీజన్ మారేటప్పుడు ప్రతి ఒక్కరికి ఫ్లూస్ అనేది వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడానికి ఈ కూరగాయ ఎంతో హెల్ప్ చేస్తుంది. ఈ కూరగాయలో ఎన్నో రకాల విటమిన్స్ కూడా ఉన్నాయి. విటమిన్ ఏ, సి చాలా ఎక్కువగా ఉండడం వల్ల కళ్ళకు, జుట్టుకు కూడా చాలా మంచిది. విటమిన్ సి ఈ కూరగాయలో ఉండడం వల్ల మన స్కిన్ హెల్తీగా ఉండడానికి ఎంతగానో తోడ్పడుతుంది ఈ కూరగాయ. ఇలా మరో నిమిషం మగ్గిన తర్వాత మూత తీసుకుని బాగా కలుపుకొని, ఈ రెసిపీ మరింత టేస్టీగా ఉండాలంటే ఇందులో నేను నువ్వుల పొడి జల్లుతున్నాను. 4 చెంచాల నువ్వుల పొడిని వేసుకోవాలి. ఈ నువ్వుల పొడి నువ్వులు వేయించకుండా పచ్చి నువ్వుల్ని పౌడర్గా చేసుకోవడం జరిగింది. ఈ నువ్వుల పొడి వేసిన తర్వాత 30 నుంచి 60 సెకండ్ల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా 60 సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వంటకాలు రెండు డైరెక్ట్గా తినడానికి లేకపోతే సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడు తినకపోతే ట్రై చేయండి. చాలా సింపుల్ కూడా, బోన్స్కి కూడా చాలా చాలా మంచిది. ఈ పర్వాల్లో మనకు కావాల్సినంత కాల్షియం కూడా ఉంటుంది. అలాగే బ్లడ్లో ఉన్న కొవ్వును కూడా ఇట్టే కరిగిస్తుంది. ఎండాకాలంలో ఈ రెసిపీని తింటే మన బాడీకి చలవ చేస్తుంది. మూత్రంలో మంట రాకుండా శరీరానికి చలవ చేసే కూరగాయగా ఈ పర్వాల్ కూరగాయని చెప్పుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటి నుండే మీ వంటకాల్లో ఈ కూరగాయను కూడా చేర్చుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.